ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు. ఇది వచ్చి చాక్లెట్ వెయ్యి రూపాయలు, ఒక చాక్లెట్ వెయ్యి రూపాయలు పడుతుంది. ఇది ఇది కూడా జపాన్ అంట. మామూలుగా అయితే మాకు హండ్రెడ్ ఫిల్స్ అంటే ఒక్క ఒక పెప్సీ హండ్రెడ్ ఫిల్స్ పడితే, ఇది మాత్రం సిక్స్ హండ్రెడ్ ఫిల్స్. అంటే మామూలు పెప్సీలు ఆరు వస్తాయి ఈ ఒక్క పెప్సీ కొనాలంటే. చాలా రోజుల నుంచి మీకు మా కంపెనీ చాక్లెట్ చూపించాలనుకున్నా కదా, చూడండి ఇదే మా కంపెనీ లండన్ చాక్లెట్. ఇది వచ్చేసి చాయ్, కరక్ చాయ్. ఇది వచ్చేసి నెస్కాఫీ. ఇవన్నీ బ్రాండెడ్, అంటే బయట దేశం నుంచి వచ్చినట్టు మొత్తం అన్నీ, అంటే ఒరిజినల్స్. డైరీ మిల్క్, ఈ డైరీ మిల్క్ మన ఇండియా నుంచి వచ్చినది, డైరీ మిల్క్ సిల్క్. ఇవి వచ్చేసి జపాన్ నుంచి, అమెరికా నుంచి, లండన్ నుంచి వచ్చిన చాక్లెట్లు ఇవన్నీ. చూడండి డైరీ మిల్క్ ఇవన్నీ. ఈ కిట్ క్యాట్ కూడా యూకే నుంచి వచ్చినది. ఇది మొత్తం అన్నీ కూడా బయట దేశాల నుంచి వచ్చినట్టు మొత్తం ఇవన్నీ. లోకల్లో దొరికే ప్రోడక్ట్లు అయితే కాదు. మామూలుగా అయితే కిట్ క్యాట్ లోకల్లో కూడా తయారవుతుంది, ఇది అది కాదు, ఇది ఒరిజినల్స్. ఎక్కడ పుడుతుందో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు ఒరిజినల్. అలాగే మొత్తం ఐటమ్స్ చూడండి ఇవన్నీ. ఇది వచ్చేసి మనకు కునాఫీ చాక్లెట్ అంటారు కదా, అదే ఆ మాదిరే పిస్తా చాక్లెట్. ఇది కునాఫీ పిస్తా చాలా బాగుంటుంది. అయితే ఒక్క పీస్ ఎంత, రెండున్నర దినారు. అంటే మన ఇండియా డబ్బులు దాదాపు ఆరు వందలు ఏడు వందలు ఏడు వందల రూపాయలు, ఏడు వందల ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది. చిన్నది. పెద్ద ఎంతనా? ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు. ఇది వచ్చి చాక్లెట్ వెయ్యి రూపాయలు, ఒక చాక్లెట్ వెయ్యి రూపాయలు పడుతుంది ఇది కునాఫా. తర్వాత ఇంకొచ్చేసి ఇవి చూడండి, Coca Cola, Coca Cola original. ఇది ఒరిజినల్ ఫ్లేవర్. ఎక్కడి నుంచి వస్తుంది ఇది? ఇది జపాన్ నుంచి వచ్చినది. ఇది ఇది కూడా జపాన్, ఫ్యాంటా జపాన్ నుంచి వచ్చినది. ఇవన్నీ గోలీ సోడా, ఇది కూడా జపాన్ నుంచి వచ్చినది. అంటే ఆరు వందల ఫిల్స్, ఒక గోలీ సోడా ఆరు వందల ఫిల్స్ అంటే దాదాపు రెండు వందల రూపాయలు, రెండు వందలు కాదు కానీ నూట డెబ్బై రూపాయల దాకా పడుతుంది ఒక్క గో ఒక్క గోలీ సోడా. మొత్తం ఇవన్నీ, ఇవంతా ఈ స్టాండ్ మొత్తం అక్కడి నుంచి ఇక్కడ వరకు స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ మొత్తం మా కంపెనీదే. నేను పనిచేస్తున్నా కదా, మా కంపెనీదే ఇవన్నీ. ఈ కరక్ చాయ్ వచ్చేసి ఇండియా నుంచి వస్తుంది. చాలా బాగుంటుంది, ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది ఇది. అలాగే ఇటు సైడ్ చూడండి ఇంకా ఈ ఐటమ్స్ మొత్తం అన్నీ కూడా బయట దేశాల నుంచి ఒరిజినల్ ఐటమ్స్. ఇవైతే చాక్లెట్లు అయితే వెయ్యి రూపాయలు, ఇది ఒక ప్యాకెట్ వెయ్యి రూపాయలు. చాలా బాగుంటుంది. వెయ్యి రూపాయల కంటే ఇంకా ఎక్కువ పడుతుంది, పన్నెండు పన్నెండు వందల దాకా పడుతుంది. చాలా బాగుంటుంది.
పెప్సీ కోలా చూడండి, ఇది వచ్చేసి అమెరికా అనుకుంటా, అమెరికా నుంచి వస్తుంది ఇది పెప్సీ. మామూలుగా అయితే మాకు ఇది కూడా జపాన్ అంట. మామూలుగా అయితే మాకు హండ్రెడ్ ఫిల్స్ అంటే ఒక్క ఒక పెప్సీ హండ్రెడ్ ఫిల్స్ పడితే ఇది మాత్రం సిక్స్ హండ్రెడ్ ఫిల్స్. అంటే మామూలు పెప్సీలు ఆరు వస్తాయి ఈ ఒక్క పెప్సీ కొనాలంటే. అంత అంత రేట్ ఇది. మొత్తం అన్నీ కూడా జపాన్ నుంచి వచ్చేటివి మొత్తం అన్నీ. ఈ స్టాండ్లు దూరం నేను చూపిస్తాను చూడండి. ఈ స్టాండు మొత్తం లండన్ చాక్లెట్ మా కంపెనీది మొత్తం ఈ స్టాండ్ అంతా. దీంట్లో ఉన్న ఐటెంలు మొత్తం మా కంపెనీలో మా కంపెనీలో మేము ఇచ్చేటివి ఇవన్నీ.